హాయ్ ఫ్రెండ్స్, లేటెస్ట్ ఫోన్పేలో ఆటోపే రిమూవ్ చేయడం ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ 2025 లేటెస్ట్ వెర్షన్లో దీనికి గాను ఫోన్పే యాప్ను ఓపెన్ చేసుకున్న తర్వాత పైన మన ప్రొఫైల్ పిక్ ఉంటుంది కదా, ప్రొఫైల్లో క్లిక్ చేసుకుంటే మన క్యూఆర్ కోడ్స్ వస్తాయి. క్యూఆర్ కోడ్ కింద స్క్రోల్ చేసుకుంటే మేనేజ్ పేమెంట్స్ ఉంటుంది. మేనేజ్ పేమెంట్ క్లిక్ చేసుకుంటే మేనేజ్ పేమెంట్లో కింద మోర్ ఆప్షన్స్లో ఆటోపే ఉంటుంది. ఆటోపేలో క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న డీటెయిల్స్ చూపిస్తాయి. అందులో క్లిక్ చేస్తే నాకైతే హాట్స్టార్ చూపిస్తుంది. అందులో క్లిక్ చేస్తే మనకి ఇందులో ఆటోపే is active pause అని చూపిస్తుంది. అందులో కిందకు వస్తే డిలీట్ ఆటోపే కనిపిస్తుంది. డిలీట్ ఆటోపే క్లిక్ చేసి అక్కడ ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్స్ 1, 2, 3, 4, 5 ఆప్షన్స్ ఇస్తాడు. అందులో మీకు నచ్చిన option I'm not happy with the product or service, నేనైతే అది క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకొని కింద ప్రొసీడ్ క్లిక్ చేసి డిలీట్ ఆటోపే అండ్ క్యాన్సిల్ అని చూపిస్తుంది. డిలీట్ ఆటోపే క్లిక్ చేయండి. క్లిక్ చేసి క్యాన్సిల్ కన్ఫర్మ్ అడుగుద్ది, కన్ఫర్మ్ కొట్టండి. అంతే friends, please subscribe and share.